మరి నిన్న స్థానిక గౌరవ శాసనసభ్యులు are Srinivas గారు మాట్లాడుకుంటూ చాలా పెద్ద పెద్దలు మాట్లాడుతున్నారు, వారి వారి స్థాయికి మించిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే కేసీఆర్ గారు ప్రజలు మీ తోలు తీసినా నీకు బుద్ధి రాలేదా? రెండు సంవత్సరాలు అయింది అసెంబ్లీలో వచ్చి మాట్లాడలేదు, నిన్ను ఆల్రెడీ కండెమ్ చేసిండ్రు, ఇది చేసిండ్రు, అది చేసిండ్రు మాట్లాడుతూ ఉంటున్నారు. నేను ఆశీర్వాదం గారికి ఒకటిసారి గుర్తు చేయదలుచుకున్నా, మీ మాటలు గౌరవించి మరి మీరు ఉన్న పార్టీలో గౌరవ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారిని భారతదేశ ప్రజలు మూడు పర్యాలు తోలు తీసి ఆరేషన్ ఇంకా మీకు సిగ్గు వస్తలేదని అడుగుతా ఉన్నా. మీరు స్వతహాగా మీరు స్వతహాగా నాలుగు సార్లు అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోతే మీ తోలు తీసి ఆరేస్తే మీకు సిగ్గు రాలేదా? ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు యాస భాష కొంచెం గౌరవించుకొని నేర్చుకోవాలి. మీ ఒక్కరికే మాటలు వస్తాయి, ఇంకెవరికి రావనుకోవడం పొరపాటు. మేము ఎప్పుడైనా గౌరవిస్తున్నాం, ప్రజాస్వామ్యంలో పరస్పర గౌరవాలు ఉండాలి అని మేము ఎప్పుడైనా మేము గౌరవించినాం.